పెళ్లి కొడుకు కామాక్షిని పెళ్లి కూతురు అనుకుని అనుకోవడం చూసి గమనించిన రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇక మీరు వెళ్ళండి, పెళ్లి చూపులు లేవు ఏం లేవు అని అంటూ ఉంటే, అది కాదండి మేము చెప్పేది వినండి, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది, తర్వాత మాటలు మాట్లాడుకుందాం, ఏదో పొరపాటున అలా జరిగిపోయిందండి అని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అయినా కూడా రామరాజు వినకుండా వెళ్ళమని చెప్పాను కదా, వెళ్తారా లేదా అని అరవడంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా పెళ్లి చూపులు క్యాన్సిల్ అయినందుకు అమూల్య, భాగ్యం వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఎలాగైనా సరే అమ్మాయ ఈ పెళ్లి చూపులు అయితే ఆపేసాము అని శ్రీ వల్లి, భాగ్యం వాళ్ళు ఆనందపడిపోతూ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత విశ్వం అమూల్యని పిలుస్తాడు. ఇంకా అమూల్య వెళ్ళి విశ్వతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అలా ఉన్నావు అమూల్య అని విశ్వ అడుగుతూ ఉంటే, పెళ్లి చూపులు అయితే క్యాన్సిల్ అయ్యాయి కానీ నాకు ఆ టెన్షన్ అయితే పోలేదు విశ్వ, నాకు చాలా భయంగా ఉంది, ఒకవేళ మళ్ళీ ఇంకో పెళ్లి సంబంధాలు వస్తే ఎలా అని అడుగుతూ ఉంటే, ఎన్ని సంబంధాలు వచ్చినా నేను చెడగొడతాను, ఒకవేళ పెళ్లి పీటల వరకు వెళ్ళినా కూడా పెళ్లి పీటల మీద నుండి నిన్ను తీసుకుని వెళ్ళైనా పెళ్లి చేసుకుంటాను, నువ్వే నా భార్యవి, నేనే నీ భర్తని, ఖచ్చితంగా మన ఇద్దరి పెళ్ళి జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడకు అని విశ్వ చెప్తూ ఉంటాడు.